ఫస్ట్ వేసినప్పుడు మాకు ఒక 3 బస్తాలతో స్టార్ట్ అయింది మేడం. ఇక్కడ ఒక ఎకరాకు 3 బస్తాలు వచ్చినాయి. నవారా రకం వేసినాం ఫస్ట్. చాలామంది న్యాచురల్ ఫార్మర్లు ఎవరైనా ఈ వీడియోలు చూసినప్పుడు నవారా మోకాల నొప్పులకు, షుగర్కు బాగా పనిచేస్తుందని ముందు నవారా వేస్తారు. వర్షాకాలంలో నవారా వేయడం తప్పు, ఎందుకంటే వర్షాకాలంలో చాలా హైట్ పెరిగిపోతుంది, నవారా కింద పడిపోతుంది, రైతుకు నష్టం వస్తుంది. కాబట్టి వర్షాకాలంలో బహురూపి అనే రకం వేసుకుంటే బాగుంటుంది, హైట్ మీడియం హైట్ వస్తుంది, కింద పడిపోదు, చాలా బాగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ క్రాప్ ఎండాకాలం క్రాప్ వేస్తాం కదా, అప్పుడు నవారా వేసుకోవాలి. మేము కూడా ముందు తెలియక ఏం చేసినామంటే నవారా వేసినాం. నవారా వేయడం ఏంటంటే నెలలోపు నాటేసుకోవాలి, తుకం వేసిన నెలలోపు నాటేసుకోవాలి. మాకు కొద్దిగా లేట్ అయిపోయింది, నెలకు నెలన్నర అయింది. నెలన్నర తర్వాత నాటేస్తే ఏమైందంటే 3 బస్తాలు వచ్చినాయి మాకు ఒక ఎకరాకు. దాని తర్వాత ఇది కాదు అని చెప్పి ఇంకొంచెం తొందరగా వచ్చి నెక్స్ట్ సారి కుజి పటాలి అనే రకం వేసుకున్నాం, సన్న రకం. ఆ రకానికి రాగానే 17 బస్తాలకు వచ్చింది నెక్స్ట్ వచ్చే సంవత్సరం. ఇప్పుడు ఈల్డింగ్ వచ్చేసి 30 బస్తాలకు వచ్చింది. 75 కిలోల బస్తాలు వడ్లు 30 బస్తాలు వస్తున్నాయి ఇప్పుడు ఒక ఎకరాకు.
ఒక ఎకరాకి 30 బస్తాలు.
30 బస్తాలు, 75 కిలోలే
మరి మీరు ముందుగా కెమికల్ మీరే ఎక్కువ వేశారు ఈ చుట్టుపక్కల వాళ్ళకంటే అన్నారు కదా!
మేమే ఎక్కువ వేసినాం.
మరి అలాంటి ఒక భూమిలో మరి ఇప్పుడు న్యాచురల్ అనేది పండించడం కొంచెం కష్టమే కదా! అది ఎట్లా చేశారు అది?
4 సంవత్సరాలు పట్టింది మేడం మేము ఆ కెమికల్ను బయటికి పంపించడానికి 4 సంవత్సరాలు పట్టింది.
ఆ!
పచ్చిరొట్టె ఎరువులు, ఘనజీవామృతం, జీవామృతం ఇవన్నీ వేసుకుంటా వేసుకుంటా పచ్చిరొట్టె.
ఆ!
ఇప్పుడు మేము ఇక్కడ ఏది ఉన్నా వేస్ట్ చేయమన్నమాట.
ఆ!
ఈ సైడ్లు ఉన్నదంతా కోసేసుకొని కూడా అందులో వేసుకుంటాం. పచ్చిరొట్టె ఎరువులు గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తుంది, ఆ సబ్సిడీలు ప్రతి ఇయర్ వర్షాకాలానికి అలుక్కుంటాం.
హ్మ్.
మేము ఇళ్ళనే తొక్కిచ్చేస్తాం. మళ్ళీ మాకు నూనె చెక్కలు కూడా ఉన్నాయి కదా, ఒక్క ఎకరాకు వచ్చేసి 200 కేజీల నూనె చెక్కలు కూడా వేస్తాం అనమాట.
ఆ!
కుసుమ, సన్ఫ్లవరు, ఇవన్నీ ఆవాలు, ఆముదము, ఈ చెక్కలు కూడా అన్నీ వేస్తాం.
ఆ!
అవి కూడా మంచి organic కర్బన పర్సెంట్ పెంచుతాయి అన్నమాట.
హ్మ్.
ఆ నూనె చెక్కలు, పచ్చిరొట్టె ఎరువులు, ఘనజీవామృతము, జీవామృతము ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి 0.25 ఉన్న organic కర్బన పర్సెంట్ ఈరోజు మా వ్యవసాయ క్షేత్రంలో 2%కు రాగలిగింది 4 ఏళ్ళు కష్టపడితే.
<chuckles> హ్మ్.
ఇంకొక 6%, ఇంకొక 4 ఏళ్ళు కష్టపడితే 6%కి వస్తుంది. ఇంకా మేము ఏం చేయని అవసరం లేదు, పంట అలకడము, కోసుకొని పోవడమే, మధ్యలో ఏం చేసేది ఉండదు.
హ్మ్.
ఇంకా ఆ స్టేజ్కి వస్తుంది. మామూలుగా అయితే మన తాతలు తండ్రులు చేసినప్పుడు అందరి పొలాలల్లో 6% ఉండే, 6-4% యావరేజ్గా మెయింటైన్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ కెమికల్ హరిత విప్లవం వచ్చిందో ఎక్కరి ఈ రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఎవ్వరి పొలంలో కూడా 0.25, 0.3% కంటే ఎక్కువ organic కర్బన పర్సెంట్ లేదు.
హ్మ్.
లేనప్పుడు మన మొక్క మనకి ఇచ్చేది ఏంటంటే విషమే. ఆ విషం తీసుకెళ్ళి మన పిల్లలకు పెడుతున్నాం, మనం తింటున్నాం. అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇది మన జీవితం కాదనుకొని ఇప్పుడు natural farming కి వచ్చినాం.
ఇప్పుడు మాకు రాను రాను కర్బన పర్సెంట్ పెరుగుతుంటే ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. పిల్లలు కూడా మంచి అంటే స్టడీ పరంగా ఆరోగ్యంగా.
ఆరోగ్యంగా.
ఇప్పుడు మా చుట్టుపక్కల ఉన్న పిల్లలు తొందరగా సిక్ అయిపోతారు, మా పిల్లలు మాత్రం ఎప్పుడు సిక్ అవుతలేరు. మా అమ్మ నాన్న కూడా ఇంతకు ముందుకు వారానికి ఒక్కసారి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేది, ఇప్పుడు నెలల తరబడి కూడా వెళ్తలేరు. ఆ డాక్టర్లే అసలు ఏమైంది ఇంకా కూడా వస్తలేరు, చాలా తక్కువ చేసిరు అనే మాటలు వస్తున్నాయి అన్నమాట. 4 సంవత్సరాలు పట్టింది మాకు ఆ టైం తీసుకురానికి. మనం ఎప్పుడైనా సృష్టిలా కానీ భూమి మీద కానీ ఏ పక్షి అయినా ఏ జీవమైనా విషం చల్లి విషంతో పండించిన పంటలు తీసుకొచ్చి తన పిల్లలకు పెట్టదు. ఒక్క మనిషి మాత్రమే పెడతాడు, అది కూడా మేము గ్రహించినాం. ఒక మనిషి మాత్రమే విషం వేసి ఆ విషాన్ని తీసుకొచ్చి పిల్లలకు తినబెడతాడు. ఆ పిల్లలు తిన్నాక పెద్దగా అయినాక వీళ్ళని తీసుకుపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తారు. ఖచ్చితంగా మనం తినబెట్టిన దాన్ని బట్టే మన పిల్లల మనస్తత్వం ఉంటుందని అది కూడా గ్రహించినాం. రేపు మేము ఓల్డ్ ఏజ్ హోమ్లోకి పోవద్దు అనుకుంటే మా పిల్లలకు మేము ఖచ్చితంగా న్యాచురల్ ఫుడ్ తినిపించాలి.
అబ్బా!
అందుకనే మేము అది తినిపించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఆర్థికపరమైన కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కూడా సరే, ఆర్థికపరమైన పైసలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు కానీ ఆరోగ్యం సంపాదించలేము. కాబట్టి మా ఇంట్లోకు ఎటువంటి ప్రాబ్లం రాకముందుకే వ్యవసాయంలోకి వచ్చినాం మేము. ఇంకా ముందు ముందు కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. మా పిల్లలకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మేము ఇప్పటి నుంచి కష్టపడాలి. organic కర్బన పర్సెంట్ మా పొలంలో పెంచాలి. పెంచిన తర్వాత మా కిచెన్ బాగుంటుంది. కిచెన్ బాగుందంటే మా ఆరోగ్యాలు బాగుంటాయి.